For a man who practices to communicate with these planes within himself, for a man who practices how to communicate with these planes of consciousness within himself. వీని అనుభవించడకు అభ్యాసం చేయ సాధకునకు అనుభవం వీరిని అనుభవించడాకు అభ్యాసం చేయ సాధకునకు దేర్ ఆర్ సిక్స్ సౌండ్స్ ఫర్ ది సిక్స్ చక్రాస్ త్రూ విచ్ హీ కెన్ ఎంటర్ ఇన్ టు ఆరు చక్రముల ప్రజ్ఞలలోనికి ప్రవేశించుటకు ధనులు ఉన్నవి ఆర్ యాజ్ పారీ దిగోవిధముగానున్నవి పర్ మూలాధార ఇట్ ఈస్ కాల్డ్ లమ్ పూజ ముందు లమ్ హృదయాత్మని కదా ప్రయాణ హోంవర్ట్ అనేస్తూ ఉంటాం లేదు చాలా కాలం ఆ సౌండ్స్ తో ఆ సెంటర్స్ ని స్టిములేట్ చేసుకోవాలి అది ఎట్లాగో మెలిగే తెలుస్తుంది సో ఫర్ మూలాధార ఇట్ ఈస్ లమ్ ఫర్ స్వాదిష్టాన ఇట్ ఈజ్ వం फॉर मणिपूर हा इट इज नो देर इज सम मिस्टेक् हियर प्लीज एक्सक्यूज मी फॉर दियवादिष्ट इट शुड बी रम इकेंड वन इट शुड बी रम दैव गिवन समथिंग राॉर मणिपुर इट शुड बी वम फर अनाहता इट शुड बी यम, फॉर विशुद्धि इट शुड बी हम रिकॉर्ड थ्रू वोकल कास्ट दउंड आफ एक्सलेषन इज हम श्वास बैठक बदलतूं पुटे सौंडे हमें फर्ज इज फर् सहसो ओम प्लीज रिमेबर बट दिफरे రెండు అది ఇది ఓమే దేనిట్లో చక్రంలోనేమో ఓం అనే శబ్దంలో సాధకుడు ప్రవేశిస్తూ ఉంటాడు ఓం అనేది ఆ ఉచ్చరించి వీడు అది విని దాంట్లో ప్రవేశిస్తూ ఉంటాడు సహస్రాలలో మాత్రం తానే ఓం ఓకే ఉచ్చరించే శబ్దం వేరు తాను వేరు ఉండరు

సో భగవద్గీత ఇట్ సిక్స్త్ చక్ర దే కాల్ ఇట్ అక్షరం ఆర్ దే మిస్టిక్ సౌండ్ బికాస్ దే అంటర్ ఇట్ అండ్ దే ఆర్ డిఫరెంట్ ఫ్రమ్ ఇట్ దే వాంట్ లిసన్ టు ఇట్ అండ్ ఎంటర్ ఇన్ టు ఇట్ దే ఆర్ ఇన్ ద స్టేజ్ దాన్ని వాళ్ళు ఉచ్ఛరించి దాంట్లో ప్రవేశించడం అనేది ప్రార్థన చేస్తూ ఉంటారు అంటే వాళ్ళు వేరుగా అది వేరుగా ఉంటారు అక్కడ హోమ్ అనేది ఏకాక్షణం బ్రహ్మాన్ని కూడా నేనే అయిపోతాను అను స్మరించి కలిగిపోతానడా సో హోమ్ విల్ బి ఎగ్జిస్టింగ్ యాజ్ ఎన్ ఐస్ బ్లాక్ ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ అపాన్ ది మైండ్ కాల్డ్ వాటర్ ఆఫ్ ది ప్రాక్టీస్ యస్ ఎస్ వాటర్ అండ్ ఐస్ బ్లాక్ ఆర్ డిఫరెంట్ ది అటర్ అండ్ ది అటర్ డిఫరెంట్ ఇన్ దిస్ స్టేజ్ సిక్స్ స్టేజ్ బట్ ఫైనలీ ఐస్ బ్లాక్ కెన్ It is nothing but water, no second thing remains. The same thing happens when you reach the consciousness of Sahasrara. Can I you a English What is it? I entered into it. Yes, but in Sahasrara, but in Sahasrara, he exists as. హీ ఎగ్జిస్ట్ యాజ్ విదిన్ కొటేషన్ ఐ ఆమ్ దట్ కొటేషన్ అండి కానీ సహస్రము నందు చెప్పిన సెంటెన్సే ప్రవేశం ఆజ్ఞాచక్రము నందు ముచ్చరింపబడు అక్షరము వేరుగను ఉచ్చరించు సాధకుడు వేరుగను ఉండును అతడు దానిని ఉచ్చరించు విను దాని ఎందు ప్రవేశించను సహస్ర మందు తానే అదిగా ఉండడం దీనినే సోహం అందరు సో హీ ఎగ్జిస్ట్ ఇన్ అట్ ఆఫ్ ఐఎం దట్ దట్స్ వై ది మంత్రం సోహం మీన్స్ ఐఎమ్ దట్ అందుకని హేలియబేలి డిక్చేట్ చేసిన ఇరవై నాలుగు వాల్యూముల్లోనూ పద్నాలుగు వాల్యూములు ఆయన ఇచ్చిన సమస్త విషయం ఇస్తూ ఇస్తూ వచ్చే ప్రతి చోట ఏం జరుగుతూ ఉంటాడు ఇది ఓమును ఉచ్చరించుటకు మీ జీవితానికి చేసుకునేటువంటి స్థాపన గురి ఇస్తున్నటువంటి గ్రంథములు అని नॉथ लेस देन टेन ऑफ दीस बुक्स थिंग्स यू ओनली टू पैकिस द आर्ट ऑफ अटरींग ओम एंडरींग इन टू इट इट इज़ ओनली फॉर द अटरींग फोर दी वी he बीड द नथिंग देट इज़ books, ही सेस सोट ही He, he says that the very object of practicing all these things is to know the art of to know the art of uttering the sacred word. And living as one with it, and he calls it at one mentor. <laughs> at one meant. there is no word in English, but he has kind. And he forced Alex Bailey to accept the word. <laughs> yes, that's why he could kind this word. But Alice J. Bailey, it seems, grumbled much to accept this word because there was no such word in English. He said, You accept it. <laughs> and she said, We can't accept. He said, You have to accept it because there is no word in English. It's called atonement. So, So, physical plane or anamaya kosha is as फिजिकल प्लेम आर् अन्मय कोश ईज ऐज इंपारटेंट ऐस अदर थिंग्स गो लाइट इडलील भोजन कहते अदव सी अबउट मेन नाडी वि आर नाट वर्किंग कोटल इज नाट फ्लोइंग थ्रू सुषोना देर इज समूज काटक्ट देर इज समेक इन कॉन्टक्टिंग सट No, it's okay. So, we said to the spinal system, the Nadi ida will be working towards the left as only a pulsation and no narva. Pingala will be working, we have seen already, you need not take down anything. Pingala is working towards the right and Sushumna is working through the నేరవ బోరవది వాటుపైనల్ కెనాల్ ఆర్ స్పైనల్ కార్డ్ ఎడము ప్రక్కన ఇడా కుడి ప్రక్కన పింగళ నాడి నడుమున వెన్నెముఖం వచ్చాను సుషుమ్నాడి ప్రవర్తిస్తుంటాం వీ హీన్ దట్ ఇస్ బై నేచర్ పింగళార్ బై నేచర్ అండ్ సుషుమ్నాజ్ ఫైరీ బై నేచర్ ఇకము సింగళ అనాడి సూర్యాత్మకము సుషుమ్లా అగ్ని ఆత్రం అజ్ఞాత్మకం ది త్రీ మీట్ ఇది చక్ర ఈ మూడు కూడా ఆజ్ఞా ఆజ్ఞాచక్రంలో దగ్గరికి వచ్చేటికి త్రీ పల్సేషన్స్ విల్ బికమ్ వన్ दट दि मदर गार्डक्रेबर त्री शिवा मूड कल दि ईफ सोम दट लूनर सूर्य అండ్ అగ్ని సోమసూర్యాగ్ని లోన సహస్రనామాల్లో కొండలి దేవికి కాళీతంత్రంలో ఇచ్చినటువంటిది సోమసూర్యాగ్ని లోన అనిచ్చారు సోముడు సూర్యుడు అగ్ని కన్నులు కాగలది ది మదర్ గాడెస్ ఆర్ ది నేచర్ ఇన్ అర్ హ్యాస్ ఈస్ హ్యావింగ్ త్రీ ఐస్ వన్ ఈజ్ ది లూనార్ పల్సేషన్ ఎదర్ ఈజ్ సోలార్ పల్సేషన్ ऐक्टी वर्कू दूनार ऐक्विटी वर्क विफ्ट ई चांद्रम प्रज्ञ ఎడమ కంటి ద్వారా పనిచేయడం సోలార్ యాక్టివిటీ వస్తుంది రైట్ ఐ సూర్యాత్మక ప్రజ్ఞ కుడి కంటి ద్వారా పనిచేయను అండ్ ది యాక్టివిటీ ఆఫ్ ఫైర్ విల్ బి వర్కింగ్ త్రూ दि गैप बिटी फीनिय्लांट पिट्युटरी बाडी इन दि ब्रेन अषुम तला इंद्रग्रंथि वरुण ग्रंथि అనువాని పని పనిచేస్తుంటాం ది గ్యాప్ బిట్వీన్ ద పీనియల్ గ్లాండ్ అండ్ ది పిచ్ బాడీ సో ది పల్సేషన్ కమ్స్ యూఆర్ అండ్ టచ్ కానీ యోగాభ్యాసము సక్రమముగా సాగుతున్న వానికి బట్ ఫర్ ఎ పర్సన్ హూజ్ యోగా ప్రాక్టీస్ ఈజ్ సిస్టమాటికలీ బీయింగ్ కండక్టెడ్ యోగాభ్యాసం లేదు అష్టాంగ యోగం పతంజలి అది ఒకటే యోగం మిగతా అన్ని సెలవు కాస్త పంచుకున్నారు ది ఫంక్షన్స్ ఆఫ్ ది सेशन विल बी ऐा दि फंशन आफ् दि थ्री पलसेशन विल बी ऐस फा मूड ना प्रयोजन दिगो विधु इन मूलाधार एंड स्वातिष्ठान अग्नि इज वर्किंग ल సమస్ ప్రాపర్లీ మూలాధారమునందు స్వాధిష్టానమునందును కలిసి అగ్నితత్వము తమో గుణమును చక్కగా ప్రసరింపజేయిస్తున్నాను సో ది ఎనర్షియా ఈజ్ ప్రాపర్లీ ఛానలైజ్డ్ ఇన్స్టెడ్ ఆఫ్ ప్రొడ్యూసింగ్ బ్లాకేజెస్ ఇన్ ది కాన్స్టిట్యూషన్ తమోగుణం అనేది అడ్డంకులు కలిగించే బదులు చక్కగా ప్రసారణము చేయబడుతుంటాం फर् पर्सन हू डाट नो दि आर्ट आफ् योग लिविंग योग जीवित जीव चुन निपुणता देर विनी टैप्स आफ् ब्लाकेज इन समसली And in some cases, for prolonged periods, Deham Namdo Tarno Vyadru Dajani, Dear నిరోధములు తెలుసుకుంటాము ఫర్ ఎగ్జాంపుల్ కాన్స్ట ipation ఉదాహరణకు విరేచనపతం ఆర్ స్లగ్గిష్నెస్ ఇన్ ఎంప్టీయింగ్ ది యూరిన్ స్లగ్గిష్నెస్ ఇన్ ఎంప్టీయింగ్ ది యూరిన్ ఫ్రమ్ ది బ్లేడర్ ఫ్రమ్ ఆఫ్టర్ మిడిల్ ఏజ్ మధ్య వయసు తర్వాత నుండి కనిపిస్తున్నాం విరేచన పథకము మూత్రము ధారం అందగించుట మొదలగున్నది నడి వయస్సు నుండి కలుగుతుండదు ఎనీ ట్రీట్మెంట్ కెన్ గివ్ ఓన్లీ టెంపరీ రిలీఫ్ ఏ వైద్యమైన తాత్కాలికముగా చులివిస్తూ మాత్రమే జరుగును దట్ మీన్స్ ఈవెన్ హోమియోపతి ఈవెన్ బై ఇన్ ఎక్స్పర్ట్ హోమియోపత్ హ్యానిమన్ హిమ్సెల్ఫ్ కమింగ్ డౌన్ హెయిలింగ్ టు ఎర్త్ on the judgment day you need not write this thing <laughs> it is not a success because with that regards homeopathy can permanently cure a disease but cannot stop disease being produced once again allopathy cannot even do it at least allopathy is for temporary clearance and saving the situation. Homeopathy can never do in such things. When physical blockages are to be removed, allopathy is to be used, compulsorily On the higher and deeper levels, homeopathy cures. But unless there is the yogic way of living, a real cure can never be effected. Because there will be many impurities, either from the father's side or mother side, through the families, in course of these hundreds of generations. हिअर इज द्लू फॉर दैट इफ योग ऑफ लिविंग इज प्रैक्टिस अग्नि आर सुषुम विल बी वर्किंग इन स्टेड ऑफ दाइयेस्ट प्रिंसिपल इट इज वर्किंग विथ दोयेस्ट प्रिंसिपल सपोज इट इज वर्किंग ओनली विद हाइयस्ट प्रिंसिपल नाट द लोयस्ट प्रिंसिपल दाइयस्ट फिलासफी बट ए ले दूल अरे डांसी हु डज नॉट प्रैक्टिस हिज గుడ్ ప్రిన్సిపుల్ సూచింగ్ హీ నోట్స్ సో హీ లివ్స్ అండ్ స్ట్రెయిట్ గోస్ టు ది గ్రేవ్ వితౌట్ ప్రాక్టీసింగ్ వాచ్ హీ నోట్స్ అనగా సుషుమ్నా అగ్ని రూపముగా అధోలోకములందరి ఈ రెండు చక్రముల్లోనూ పనిచేయనితో అతడు సమస్తము తెలిసిన జ్ఞాని అయినను ఆచరణ లేకుండాచే So, he may be reading everyday morning Sermon on the Mount or 15th chapter of Bhagavad Gita. So, it will be on the higher, higher planes. So the physical tissues have no soft corner for these things because the fellow has no discipline and regularity and practice of things. So, he God. ఇస్ లాక్డ్ ఇన్ హిస్ సిటిల్ ష్రైన్ రూమ్ విచ్ ఇస్ నెవర్ ఓపెన్ అండ్ హి డైట్స్ హ్యాండింగ్ ఓవర్ ది కీ టు హిస్ దేవుడి పెట్టకి తాళం చేయి దేవుడి పెట్ట కొడుకు ఇచ్చి ఈ కొడుకు పెద్దవాడై ఆ తాళం చేసి తన కొడుకు పెట్టాను ఇచ్చేసి చచ్చేసా అంటే ఓపెన్ చేయలే అలా జరుగుతుంది నెక్స్ట్ త్రీ ఫోర్ మణిపూరకము అనాహతము